తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉదయం పదకొండు గంటల సమయంలో ఈ టూ టౌన్ లిమిట్స్ రామాలయం బ్యాక్స్వైడ్ ఉన్నటువంటి ఈ అనే ఒక లేడీ తన పిల్లలతో పాటు బ్యాగ్స్ బ్యాగ్లో బంగారంభర్నాలు పెట్టుకుని అని చెప్పేసి ఆర్టీస్ స్టాండ్ దగ్గర దిగేసి బస్ స్టాండ్ లోపలికి వచ్చిన తర్వాత బస్ ఎక్కడానికి అని చెప్పేసి ప్రిపేర్ అవుతా ఉంటే తమ అన్నోన్ అఫెండర్స్ గుర్తు తెలియని వ్యక్తులు ఆమె బ్యాగ్ ఓపెన్ జిప్ ఓపెన్ చేసి ఆ బ్యాగ్లో ఉన్నటువంటి సుమారు ఎనిమిది తులాల బంగారు నగల్ని దొంగతనం చేశామని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఈ తర్వాత ఈ అందరికీ అప్పీల్ ఏమంటే పోలీస్ తర్వాత ఈ బస్ స్టాండ్లో బస్సు ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ విజ్ఞప్తి ఏమంటే ఈ గోల్డ్ ఆభరణాలు ఏమైనా సరే బ్యాగులో పెట్టుకొని ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం వాటి మీద జాగ్రత్త వహించాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున సార్ అక్కడ ఏమైనా సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఉన్నాయి సార్ సీసీ కెమెరాలు ఉన్నాయి వాటిని ఫుటేజ్ అంతా మేము చెక్ చేస్తున్నాం తర్వాత ఓల్డ్ అఫెండర్స్ బ్యాక్ లిఫ్టింగ్ సంబంధించిన గ్యాంగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్ అవన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాం తొందరలోనే కేసు ట్రేస్ సార్ బంగారం ఎంత పోయింది సార్ ఎయిట్ తులాస్ గోల్డ్ ఎనిమిది గ్రా ఎనిమిది తులాల బంగారం ఓన్లీ క్యాష్ క్యాష్ అండి ক্নালারা ক্নালে